Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి శనగల ఆలు కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేసేయండి. చపాతీలోకైనా, పుల్కాలోకైనా, నార్మల్ రైస్లోకైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇది నల్ల శనగలు గుగ్గిళ్ళు అంటాం కదా, అదనమాట. సేమ్ ఇంతే తెల్ల శనగలతో కూడా చోలేతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూపిస్తాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే శనగల్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకొని ఒక 80% అయితే ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. 80% ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాక స్ట్రైన్ చేసేసుకొని ఇప్పుడు మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేయండి. కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఉడకపెట్టుకోవాలి ఆ గుగ్గిళ్ళని. ఇప్పుడు మిక్సీ జార్లో బిర్యానీ ఆకు ఒక 2, అంతే యాలక్కాయలు ఒక 2, లవంగాలు ఒక 4 అయితే వేసేసుకోవాలన్నమాట. మీడియం సైజ్ 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను నేను. అవి కూడా మంచిగా చిన్నగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పేస్ట్ అయితే చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసేయండి. ప్యాన్లో అయితే నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ 2 విజిల్స్ కనుక పెడితే ఇంకా మిగతా 20% కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట గుగ్గిళ్ళు. అందుకని ఇట్లా చేస్తున్నాను. లేదా మీరు ప్యాన్లో చేసుకోవాలన్నా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే కుక్కర్లో ఆయిల్ వేసేసుకున్నాక జీలకర్ర, పచ్చిమిర్చి, అంతే బిర్యానీ ఆకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాక 1 స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. మంచిగా ఫ్రై చేసేసుకొని అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఆల్రెడీ మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఆనియన్ కూడా నీరు మొత్తం పోయేలాగా ఉడికించుకోవాలి. అంటే మొత్తం ఇంకా ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి ఆనియన్ అయితే దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన కూడా మంచిగా పోతుందన్నమాట. ఇది కొంచెం గోల్డెన్ కలర్లో కూడా వస్తుంది మనకి అది ఫ్రై అయ్యాక పేస్ట్. ఇంకా అప్పుడు దాకా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని అది కొంచెం లో ఫ్లేమ్లో అలా పెట్టేసుకొని ఇలా కొంచెం దగ్గరికి పడతా ఉంటుందన్నమాట. మనం మంచిగా మిక్స్ చేసేసుకుంటే, మళ్ళీ మిక్స్ చేయకుండా అంతే ఉంచేస్తే అడుగు పడుతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసేసుకోండి. ఉప్పు 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్, అంతే పసుపు హాఫ్ స్పూన్ అయితే వేసేసుకొని మంచిగా ఆనియన్ పేస్ట్తో పాటు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఈ కొంచెం మసాలాలు కూడా ఫ్రై అయిపోయాక ఆల్రెడీ మనమైతే ఉడకపెట్టుకున్నాం కదా గుగ్గిళ్ళు, అది నల్ల శనగలు అవి తీసుకొచ్చి అయితే వేసేసుకోవాలి. వీటితో పాటు ఒక మీడియం సైజు ఒక 2 ఆలూని కూడా పీల్ చేసేసుకొని కొంచెం బిగ్ సైజులో అయితే కట్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే ఈ సైజు కట్ చేసాను అనమాట. మనకి కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. మరి చిన్నవి కట్ చేయకుండా కొంచెం మీడియం సైజ్ అయితే కట్ చేసేసుకోండి. వేసుకొని ఒకసారి మంచిగా అంతా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. శనగలు అంత మసాలా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి అంతే మగ్గించుకుందాము. ఆ తర్వాత అయితే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అవన్నీ వేసుకుందాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రోటీన్ రిచ్ ఫుడ్ కూడా పిల్లలకి ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడు పప్పు ఇలా కాకుండా ఒకసారి ఇలాంటి వాటితో కూడా ట్రై చేసేసేయచ్చు అనమాట. ఇక్కడ మనం వాటర్ అయితే చూసుకొని పోసుకుంటే సరిపోతుంది. మనకు గ్రేవీ కొంచెం కావాలనుకుంటే కొంచెం అట్లాగైతే సరిపోతుందనమాట. నేను కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటున్నాను కాబట్టి రైస్‌లోకి కాబట్టి ఇంకో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను అనమాట. మనకు ముక్కలు మునిగేదాకా వాటర్ అయితే పోసేసుకుంటే మనకు వచ్చే ఒక 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ గాని పెట్టుకుంటే మెత్తగా మంచిగా సాఫ్ట్‌గా ఉడికిపోతుందనమాట. ఆ గ్రేవీ కూడా సరిపోతుంది మంచిగా ఉడికాక. కాబట్టి ఇంక ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసుకోవడమే. నేనైతే గరం మసాలా ఏమి వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆనియన్ పేస్ట్‌లో కొంచెం లవంగాలు, యాలుక్కాయలు, బిర్యానీ ఆకేసాం కాబట్టి అదే సరిపోతుందనమాట. ఫ్లేవర్ బావుండిద్ది గరం మసాలా కన్నా అలా మిక్సీలో ఏసి పెడితే. ఇంకిప్పుడు ప్రెషర్ కుక్కర్ అయితే ఓపెన్ చేశాను. నేనైతే 3 విజిల్స్ రానిచ్చాను అంతే అనమాట. సాఫ్ట్‌గా బంగాళదుంప అన్నీ ఉడికిపోయాయి. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటే రైస్‌లోకి అయితే చాలా బావుంటుంది. చపాతీకి అయితే కొంచెం గ్రేవీ తగ్గించుకొని వేసుకుంటే మాత్రం అదిరిపోయిద్దనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ చేసేసేయండి. ట్రై చేయబోతే ఒకసారి ట్రై చేసేసేయండి. టేస్ట్ కూడా చాలా బావుంటుందనమాట. రెసిపీ నచ్చింది అనుకున్నాను. కామెంట్ చేసేసేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది అంతే. లైక్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. తెనాలి పిల్ల బ్లాగ్స్. ఒక బాయ్. వెళ్ళొస్తాను. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఒక బాయ్.